తిరుమల వెంకన్న సేవలో పలువురు రా సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొని శ్రీవారి ఆశీస్సులు అందుకున్నారు. స్వామివారి నైవేద్య విరామ సమయంలో సినీ అగ్ర నిర్మాతలు దిల్ రాజు, ఏం రత్నం, tdp మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం సామాజిక మాధ్యమం.
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி.
వెంకటేశ తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం.
రా. అది వద్దులే కానీ తీసుకు
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக.
మలయాళం హీరో, ఎంపీ, మినిస్టర్ వాళ్ళ బ్రదరు నాకు నలభై సంవత్సరాలుగా ఫ్రెండ్. వారు దర్శనం కోసం రావాలని వారితో పాటు వచ్చాను. నేను పైగా శబరిమల మాలలో ఉన్నాను. నేను నలభై నలభై సంవత్సరాలుగా శబరిమల వెళ్తున్నాను. సో ఈ టైంలో ఇవాళ గురువారం నేత్ర దర్శనం అనుకోకుండా జరిగింది. మలయాళం హీరో, ఎంపీ, మినిస్టర్ వాళ్ళ బ్రదరు నాకు నలభై సంవత్సరాలుగా ఫ్రెండ్. వారు దర్శనం కోసం రావాలి.